యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండల కేంద్రంలో TV999 journalist కొత్త బాలరాజు గౌడ్తో కాంగ్రెస్ జిల్లా కార్యదర్శి ఏపూరి సతీష్ మాట్లాడుతూ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సహకారంతో జడ్పీటీసీగా నేను ఘన విజయం సాధిస్తానని, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అభివృద్ధి కార్యక్రమాలే కాంగ్రెస్ గెలుపుకు నిదర్శనమని అన్నారు.
999 ఎడిటర్ డిఎస్ యాదవ్ గారికి, అదేవిధంగా జర్నలిస్ట్ కొత్త బాలాజీ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు.
నమస్కారం సార్. మీ పేరు ఏపూరి సతీష్ అంటే మండల కేంద్రంలో తెలియడం లేరు.
నమస్కారం.
అయితే ఈ నారాయణపూర్ మండల కేంద్రంలో వివిధ గ్రామాలకు నేను సందర్శించినప్పుడు ఎక్కువ నిరుపేద రైతులు, కూలీలు వాళ్ళ దగ్గర మీ పేరు బాగా మారుమోగుతుంది. అసలు ఈ సారు జెడ్పీటీసీ నిలబడితే బాగుంటుంది, అసలు జెడ్పీసీ ఇప్పుడు జనరల్గా వచ్చింది కాబట్టి అవకాశం సార్కి ఇస్తే బాగుంటుంది. ఏపూరి సతీష్ కొన్ని 25 ఏళ్ళ సంది ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిండు, మండల అధ్యక్షుడిగా చేసిండు, జిల్లా బీసీ కిసాన్ మోర్చాలో చేసిండు. అయితే ఈసారి ఈ సార్కి అవకాశం ఇస్తే బాగుంటుంది, పదవులు ఆశించడం ఇస్తే బాగుంటుంది, అందరు న్యాయం జరుగుతుంది అని అంటారు సార్. మీరు ఏమంటారు
వాస్తవానికండి, మేము మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి ఒక కాంగ్రెస్ కుటుంబ సభ్యునిగా, ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టి కార్యకర్తగా, యూత్ కాంగ్రెస్ నాయకునిగా, ఆ తర్వాత పార్టీ పనిచేస్తూ నాకు గతంలో కూడా 2013వ సంవత్సరంలో నేను పిఎస్ఎస్ రైతు కమిటీ కూడా నేను డైరెక్టర్గా ఎన్నుకోబడి ఆ తర్వాత ఉపాధ్యక్షుని కూడా కొనసాగినాను. ఆ క్రమంలో పార్టీని డెవలప్మెంట్ చేయడానికి, తర్వాత సొసైటీ వ్యవసాయ రైతులని అందరూ కూడా బాగా డెవలప్ చేసి మేము రైతులకు దగ్గర కావడం జరిగింది. ఆ తర్వాత పార్టీలో అప్పుడు తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ నాయకత్వంలో ఏర్పడ్డాక తర్వాత కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము దాదాపు 9 సంవత్సరాలు రైతుల పక్షాన, పేద ప్రజల పక్షాన, నిరుద్యోగుల పక్షాన అనేక కార్యక్రమాలు చేపట్టి ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి అనేక కార్యక్రమాలని మేము విజయవంతం చేయగలగడం జరిగింది.
సార్? ఇప్పుడు ఈ మండల కేంద్రంలో మీరే కాకుండా పోటీగా మధుల బాలకృష్ణ అన్న సీనియర్ ఉండు, మళ్ళా కరెంటు భిక్షపతి నాయకుడు, మళ్ళీ చాలా లీడర్లు ఉన్నట్టుంది. వాళ్ళు కూడా పోటీ పడితే మీకు వస్తుందో రాదో అనే డౌట్ ఫీలింగ్ ఉంది. అయితే రాజగోపాల్ రెడ్డి సారు అండ ఎవరికి ఉంటే వాళ్ళకు వస్తుందని ఇంకోటి ఉంది. అసలు మీకు రావాలనేమో పేద ప్రజలు, మామూలు ప్రజలు అనుకుంటారు. లీడర్షిప్ చేస్తలేమో నీకు ఇప్పుడు ఏపూరి సతీ గారికి వస్తుండొచ్చా రాకుండొచ్చా, ఆయనకు వస్తే బాగుంటుంది అనే వాళ్ళు ఉందా? అసలు రాజగోపాల్ రెడ్డి అండ మీకుందా? మీకు మీ పేరు ప్రతిపాదించే అవకాశాలు ఉన్నాయా అని ఆ నిరుపేదలు అనుకుంటారు సార్. మీరేమంటారు?
మేము మొదటి నుంచి కూడా రాజగోపాల్ రెడ్డి ప్యానల్ కింద పార్టీ శ్రేయాభిలాషుల కింద మేము అందరం కూడా పనిచేస్తూ ఉన్నాం. ఆశించడంలో చాలామంది పోటీ పడతారు, తప్పేం లేదు దాంట్లో. రిజర్వేషన్ జనరల్ స్థానం వచ్చింది కాబట్టి అన్ని వర్గాల ప్రజలు కూడా నాయకులు ఆశించవచ్చు, తప్పేం లేదు దాంట్లో. నాకు కూడా ముమ్మాటికి 100కి 100% రాజగోపాల్ రెడ్డి నాకు కూడా బలపరుస్తారు, మొదటి ప్రాధాన్యత నాకే ఇస్తాడని చెప్పేసి బలంగా నమ్ముతున్నా. ఎందుకంటే ఆయన ఎంపీగా ఉన్నప్పుడు, తర్వాత జరిగిన రాజకీయాలలో కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు.
ఇప్పుడు మండల కేంద్రాల్లో ఎన్ని గ్రామాలు ఉన్నాయి? నాకు అంత 13 గ్రామాలు 14 గ్రామాలు ఉన్నాయి కదా. అన్ని గ్రామ శాఖ అధ్యక్షులు మీకు ప్రతిపాదిస్తున్నారు సార్. ఇప్పుడు జెడ్పీటీసీగా మిమ్మల్ని నిలబడమని ఏ గ్రామ శాఖకు పోయినా మీ గ్రామ శాఖ మండల శాఖనే కానీ గ్రామ శాఖనే కానీ ప్రతి ఒక్కరు మీరు ఉంటే బాగుంటుంది సార్ అని అంటున్నారు సార్.
వాస్తవం మీరు చెప్పింది కూడా. మేము ఈ మండలంలో 31 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. 31 గ్రామ పంచాయతీలలో కూడా మేము ఈ ఇన్ని సంవత్సరాల నుంచి సేవలు అందిస్తున్నందుకు వాళ్ళు విజ్ఞతగా మాకు అన్ని శాఖల నుంచి కూడా మాకు ఒక నమ్మకంగా వాళ్ళు చెప్తా ఉన్నారు. సార్ మీరు ఉండండి, మీరు వెనుకబడ్డ వర్గాల నుంచి వచ్చినారు, మీ దగ్గర డబ్బు లేకున్నా పర్లేదు, మీరు చేసిన పార్టీ సేవలకు రైతుల పక్షాన పోరాడారు, మా విలేజ్ల డెవలప్మెంట్ల కోసం మీరు కష్టపడ్డారు, పోరాడారు, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయారు, కాబట్టి మీరు కంపల్సరీ ఉండాలి, మనకు గవర్నమెంట్ గెలిచింది, మీరు ఇలాంటి వాళ్ళు ఉంటే మాకు న్యాయం జరుగుతుంది అని చెప్తున్నారు.
సార్ ఇప్పుడు మీ ఎన్నికలలో రేవంత్ రెడ్డి వాగ్దానం ఏమి ఇచ్చి సార్? ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు అని, ఇప్పుడు గ్యాస్ సిలిండర్ సబ్సిడీ అని ఇవన్నీ ఇస్తున్నారు సార్. ఇప్పుడు కళ్యాణ లక్ష్మి అని అవన్నీ ప్రతి ఒక్కరు నెరవేరుస్తారు సార్. మీరు గెలిచేది ప్రజలలో పోయేది, మరి అవన్నీ ప్రతి ఒక్కరు మీరు ఇప్పిస్తున్నారు సార్.
ఇస్తున్నాం. ఇప్పుడు ప్రభుత్వం కూడా 6 గ్యారంటీల
అయితే ఈ మండలంలో ఎంతమందికి నువ్వు ఏమేమి ఇప్పించినో ఒకటి చెప్పండి సార్ నాకు.
ఇప్పుడు మేము దాదాపు 100కి 90% ప్రజలకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు వస్తున్నాయి. ప్రతి ఇంటికి కూడా 3 స్కీములు, 6 గ్యారంటీలలో 3 గ్యారంటీ స్కీములు ప్రతి ఇంటికి కూడా ఇప్పుడు అందుబాటులోకి వచ్చేసినాయి. ఇంకొక 2-3 స్కీములు రేపు స్థానిక ఎన్నికల తర్వాత పాలక వర్గాలు ఏర్పడతాయి, అప్పుడు మిగతా కూడా మహాలక్ష్మి స్కీమ్ లాంటివి ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు. ఉచితంగా ప్రతి ఇంటికి కూడా 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ ఇస్తూ ఉన్నారు. ప్రతి ఇంటికి అందుతుంది. ఈరోజు మహిళలకు బస్సు రాయితీ ఇస్తున్నారు, గ్యాస్ ఇస్తున్నారు, తర్వాత సన్న బియ్యం కార్యక్రమం ఇస్తున్నారు, తర్వాత 5 లక్షల రూపాయలండి, 5 లక్షల రూపాయలతోటి ఈరోజు పేదలకు గృహ ఇంటి నిర్మాణం చేపడతా ఉన్నారు. చాలా ఇప్పుడు మనం విలేజ్లో చూస్తే ఎక్కడ చూసినా కానీ ఇందిరమ్మ ఇల్లు సంతోషంగా పేదలు కట్టుకుంటా ఉన్నారు. కానీ చాలా మాకు నమ్మకం ఉంది, ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీని నమ్ముతా ఉన్నారు. అందులో కాంగ్రెస్ పార్టీగా నాయకునిగా పనిచేసేందుకు మమ్మల్ని కూడా బలపరుస్తూ ఉన్నారు. కాబట్టి మేము తప్పకుండా ఎమ్మెల్యే గారు మమ్మల్ని ముందుకు నడిపిస్తారని చెప్పేసి ఆశిస్తా ఉన్నాం.
ఇప్పుడు ప్రజలలో సార్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పూర్తిగా సంక్షేమ పథకాలు నిరుపేదలకు సరిగ్గా అందడం లేదు. ఈసారి టీఆర్ఎస్ఏ కానీ బీజేపీ వాళ్ళు కానీ విజృంభణల జెడ్పీటీసీ గెలిచే అవకాశాలు ఉన్నాయని మీ మీద దుమ్మెత్తిపోస్తున్నారు, నిజమా సార్?
వాస్తవాలకు రాజకీయంగా వాళ్ళకు పట్టు లేకుండా పోయింది. రేవంత్ రెడ్డి నాయకత్వంలో ముఖ్యమంత్రి ఈరోజు పేద ప్రజల దృష్టిలో పెట్టుకొని అనేక సంక్షేమ
జెడ్పీటీసీ వాళ్ళకు మీకు ఇస్తే వల్ల ఎంత మెజార్టీతో గెలుస్తారు మీరు? ఏ గ్రామాలల్లో ఏ గ్రామ శాఖ ఉంటాయి కదా సార్, ఈ నీకు ఇంప్రూవ్మెంట్ ఎంత మెజార్టీతో గెలుస్తారు సార్ మీరు?
ఇప్పుడు మీకు చెప్తానండి, మనకు ఇవాళ 13, 12 గ్రామ పంచాయతీలు ఎస్టీలే ఉన్నాయి. ఈ ఎస్టీలల్లో బలంగా వన్ సైడే ఉంది. ఇప్పుడు ప్రభుత్వానికి వన్ సైడ్గా, ప్రభుత్వానికి వన్ సైడ్గానే ఇవాళ గిరిజనులు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు.
వన్ సైడ్.
అదేవిధంగా మేజర్గా మనకు ఈ ఇక్కడ ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి 13 గ్రామ పంచాయతీలు కూడా మంచి పట్టున్న స్థానం. ఇప్పుడు మనకు సర్వేలు అయితేంది, గుజ్జ అయితేంది, నారాయణపూర్ హెడ్ క్వార్టర్ అయితేంది, వాయలపల్లి అయితేంది, జనగాం, చిల్లాపురం, ఇటు గుడిమల్కాపురం, మహమ్మదాబాద్, చిమిర్యాల కాంగ్రెస్ పార్టీలో మంచి బలమైన క్యాడర్ ఉంది, అభిమానులు ఉన్నారు. ప్రతి బూత్ స్థాయి నుంచి కూడా పార్టీ పటిష్టంగా ఉంది. మంచి ఫలితాలు కూడా వస్తాయని చెప్పేసి మేము విశ్వాసంగా నమ్ముతా ఉన్నాం.
సార్ ఇప్పుడు ఫలితాలు వస్తాయని అంటారు కదా సార్, వస్తుంది పర్వాలేదు. అయితే సిపిఐ వాళ్ళే సొంతంగా పోటీ చేస్తాం, మీతో అవసరం లేదంటే మీరు గెలవగలుగుతారా?
ఈజీగా గెలవగలుగుతామండి.
అట్లా ఈజీగా గెలుస్తారు.
పార్టీ కాకుంటే రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో వాళ్ళు కీలక పాత్ర పోషించారు. వాళ్ళని పొత్తుల భాగంగా మేము స్నేహపూర్వకంగా మేము మెసులుకుంటూ పోతా ఉన్నాం, అభివృద్ధిలో కూడా కలిసిపోతూ ఉన్నాం.
ఎమ్మెల్సీ కూడా ఇచ్చారు.
అదొక భాగం అయితే ఇప్పుడున్నటువంటి ప్రస్తుత తరుణంలో కాంగ్రెస్ పార్టీకే ఎక్కువ మాకు వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మొదటగా నేను కూడా వస్తానని నమ్ముతా ఉన్నాం. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది. అన్ని గ్రామాలలో కూడా 90% పట్టుంది.
కాంగ్రెస్ పార్టీ.
బీఆర్ఎస్ పార్టీ జీరో అయిపోయిందండి, గ్రౌండ్లలో కూలిపోయింది. వాళ్ళు చేసిన తప్పిదాల వల్ల మొత్తం నాయకత్వం లేకుండా అయిపోయింది.
మరి బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ తోటి పొత్తు పెట్టుకుంటే మీరు విఫలమవుతారేమో.
వాళ్ళు కాదు కదా, ఇంకా నలుగురు ఎవరన్నా కలిపి పెట్టుకున్నా కానీ కాంగ్రెస్ పార్టీ మెజారిటీగా ఉందండి.
టీఆర్ఎస్ వాళ్ళు మేము గెలవలేము, బీజేపీ వాళ్ళకి జెడ్పీటీసీ ఇచ్చి మేము వేరే సర్పంచ్లో పోటీ చేసి వాళ్ళని ఇంప్రూవ్మెంట్ చేసి గెలిపిస్తా అంటే ఎట్లా సార్ మరి?
వాళ్ళ పొత్తుల భాగంగా మనం అన్నాం. వాళ్ళకి బీజేపీ కూడా బలం లేదు ఇక్కడ, బూత్ స్థాయిలో బలంగా లేరు వాళ్ళు. నిజంగా చెప్పాలంటే బూత్ స్థాయిలో పటిష్టమైన లేదు. బీఆర్ఎస్ 9 ఏళ్ళ ప్రజా వైఫల్యాలు చెప్పుకోవడానికంటే ఇక కొల్లలు ఉన్నాయి. వాళ్ళు చేసింది ఏం లేదండి ఇక్కడ. బీఆర్ఎస్ పార్టీ అనేది ఇక్కడ చేసిన అభివృద్ధి ఏం లేదు, మనకు తెలుస్తలేదా? ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఈ ప్రాంతానికి మేము మొదటి సంవత్సరంలో నీళ్ళు, సాగునీళ్ళు ఇస్తామని చెప్పేసి ప్రకటించుకున్నారు. మరి 9 ఏళ్ల పాలన అయిపోయింది, ఏ ఒక్క ఎకరాన్ని కూడా నీళ్ళు అందియలేదు. ఎట్లా గెలుస్తారండి? ఇది కరువు ప్రాంతం, ఫ్లోరైడ్ ప్రాంతం, వెనుకబడ్డ ప్రాంతం. మరి ఈ ప్రాంతానికి ఎలాంటి అభివృద్ధికి ముందుకు తీసుకోపోయినటువంటి బీఆర్ఎస్ని ప్రజలు ఎట్లా నమ్ముతారు చెప్పండి మీరే?
అయితే ఇంచుమించు ఎంత మెజార్టీతో గెలుస్తారు సార్ వాళ్ళు మీ
మేము దాదాపు అయినా నిజంగా చెప్తా ఉన్నాండి, 1500 నుంచి 2000 వరకు మేము మెజార్టీని సాధిస్తాం ఈ మండలంలో. ఎందుకంటే కంపల్సరీ ఉంటాయండి.
ఆశీర్వాదం రాజగోపాల్ రెడ్డి సార్ ఉందా?
నిజంగా రాజన్న ఉన్నాడు మనకు, ఆయన ఆశీస్సులు మనకు ఉంటాయి. ముఖ్యంగా మేము చెప్తా ఉన్న ఈ ప్రాంతంలో మీకు తెలియదు కదా, ఈ గిరిజన ప్రాంతంలో కాంగ్రెస్ 1970లో పేదలకు ప్రతి దళిత గిరిజనులకు, దళితులకు, వెనుకబడ్డ వర్గాలకు అసైన్మెంట్ చట్టాల కింద ఆ రోజు భూ పంపిణీ కార్యక్రమం చేసి ఒక్కొక్కరికి 4 ఎకరాల భూములు పట్టాలు ఇస్తే, కేసీఆర్ గవర్నమెంట్ వచ్చినాక తెలంగాణలో ధరణి పేరుతోటి చెప్పేసి భూ హక్కులు లేకుండా చేసినాయండి. వాళ్ళు 9 ఏళ్ళు రోడ్ల మీదకి వచ్చేసారు, భూములు దున్నుకుంటారు, పట్టా లేవు. కేసీఆర్ ఇచ్చినటువంటి స్కీములు వాళ్ళకి రాలేదు, రైతు బంధు రాలేదు, పెట్టుబడులు రాలేదు, నష్టం జరిగితే రాలేదు. ఏ స్కీములు వాళ్ళకు దళిత గిరిజనులకు అసైన్మెంట్ రైతులకు ఎవరికి దక్కలేదు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి నాయకత్వం, ముఖ్యమంత్రి గారు ఏం చెప్తున్నారు? మన భూభారతి చట్టం తీసుకొచ్చిరండి. ఇలా ప్రపంచ మేధావులు దాన్ని హర్షిస్తా ఉన్నారు. భూభారతి చట్టం ద్వారా పూర్తి హక్కులు రైతులు కలుగుతాయి, సాగు చేసుకున్న వారికే భూమి హక్కులు జరుగుతాయి, రికార్డు సరిలేని వారికి రికార్డు పొందుపరుస్తారు. ఇవన్నీ చాలా వెసులుబాటు ఉన్నాయి. 24 అంశాలతోటి అధికారులు ఒక